Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, చాలా టెంప్టింగ్గా ఉందా? దీని పేరే మటన్ చింత చిగురు. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, లేత మాంసం మటన్. దీన్ని మనం శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ కూరకి అందాన్ని అలాగే రుచిని ఇచ్చే చింత చిగురు. ఇప్పుడు మనం ఈ మటన్ చింత చిగురు కూరని ఎలా వండుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ మనం ఒక బౌల్లోకి కడిగి పెట్టుకున్న మటన్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ కల్లుప్పు, రెండు టేబుల్ స్పూన్స్ కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పసుపు ప్రతి ముక్కకి పట్టేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా మనమైతే మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న మాంసాన్ని మనం కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆ ఉల్లిపాయని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగటానికైతే మనకి టైం పట్టింది కదా, ఇంతలోపు మనం చింత చిగురిని క్లీన్ చేద్దాం అనమాట. సో ఈ చింత చిగురిని ఎలా క్లీన్ చేయాలనేది నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. ఫస్ట్ మనం కొద్దిగా చింత చిగురు తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని నలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఆ పెద్దగా ఉన్న ఆకంతా చిన్నగా నలిగిపోతూ ఉంటుంది. మనం ఈ మటన్ కర్రీనే కాదు, ఏ కర్రీలోకి తీసుకున్నా సరే మనం లేతగా ఉన్న చిగురును మాత్రమే తీసుకోవాలి. అప్పుడే కూరకి చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇలా అంతా నలుపుకున్నాక ఇలా ఫిల్టర్ చేస్తే మనకి ఉన్న కాడలు వచ్చేస్తాయి అనమాట. సో ఆ కాడలన్నీ తీసేసి పక్కన పడేయటమే. ఇంకా ముదురాకు కూడా ఉంటుంది, ఆ ముదురాకును కూడా వేరేస్తే సరిపోతుంది. మనమైతే చింత చిగురిని ఇలా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ మ్యారినేట్ చేసిన మటన్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ మటన్ ముక్కలు వేసుకున్నాక దానిలో నుంచి మనకి వాటర్ అయితే వచ్చింది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. సో మనం తీసుకున్న చింత చిగురులో అయితే ముదురాకు ఎక్కడో చోట తగిలిద్ది, దాన్ని అయితే మనం వేరేసుకోవాలన్నమాట. సో మనం క్లీన్ చేశాక ఇలా ఉందన్నమాట ఆకు. చాలా బాగుంది కదా, గ్రీనరీగా కలర్ఫుల్గా. ఆకే కాదు, చూపులకే కాదు, కూరలో వేస్తే టేస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఎసరంతా ఎగిరిపోవాలి. ఈ చింత చిగురు కాంబినేషన్ ఓన్లీ మటన్లోనే కాదు, ఏ నాన్ వెజ్లో వేసినా సరే అల్టిమేట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అద్భుతం, అమృతం అనమాట. సో జస్ట్ ఊరికే స్ప్రింకిల్ లాగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
మీకు కూడా ఇష్టమేనా చింత చిగురు మటన్ are చింత చిగురుతో ఎనీ కాంబినేషన్? చింత చిగురుతో ఏ కాంబినేషన్ అయినా అదిరిపోతుందనమాట. సో మనమైతే ముక్కలో వాటర్ ఎగిరిపోయాక ముక్క మునిగేంత వరకు ఎసర పోసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఈ కూర వండిన రోజైతే వానొచ్చింది. వెదర్ అంతా చాలా చల్లగా ఉండి ఆ చల్లగాలికి కూల్ క్లైమేట్కి వేడివేడి అన్నంలో ఈ మటన్ చింత చిగురు కూర వేసుకొని తింటే ఉంది, అసలు మాటల్లో వర్ణించలేమన్నమాట. అంత టేస్ట్గా ఉంది, అసలు ఎక్సలెంట్ అనమాట. సో ఇప్పుడైతే మనకి విజిల్ తీసేశాక ఈ మటన్ ఉడికిందా లేదా అని చెప్పి చూసుకోవాలి. దీంట్లో అయితే కొద్దిగా ఎసరుంది కదా, ఇది కూడా ఎగిరిపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ ముక్క ఉడికిందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాం. చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఏమైనా ఉంటే కొద్దిగా ఈ ఎసరుతో సరిపోతుంది. ఇప్పుడైతే మనం చింత చిగురిని యాడ్ చేసుకోవాలి. మనమైతే చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురిని కూడా ఈ మటన్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఈ ఎసరంతా ఎగిరేంత వరకు చక్కగా డ్రై అయిపోవాలన్నమాట. అప్పుడైతే మనకి కూర చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుందా ఇలా చింత చిగురు మటన్తో? ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చింత చిగురు కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి స్పైసీ కోసం ఒక స్పూన్ మనం కారం అయితే యాడ్ చేసుకున్నాం అనమాట. ఈ వాటర్ అంతా ఎగిరిపోయాక బాగా డ్రై అయిపోయాక కూరని మనం కొద్దిగా కొత్తిమీర అలాగే ఒక half tablespoon or tablespoon garam masala వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చింత చిగురు వేడి చేస్తుంది అంటారు కానీ వేడి సంగతి పక్కన పెడితే మనం ఏదైనా నాన్ వెజ్లో వేసుకొని వేడి వేడి అన్నంలో అలా తింటే ఉంటుంది అసలు అద్భుతం అనమాట. ఎంత బాగుంటుందంటే ఎంత టేస్ట్ ఇస్తుంది ఈ చింత చిగురు. అసలు ఏ కాంబినేషన్కైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా రుచినిస్తుంది. సో ఇలా బాగా ఈ వాటర్ అంతా ఎగిరిపోయి ఆ చింత చిగురు మటన్ డ్రై అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి కూర అయిపోయినట్టు. ఏమాత్రం తేమ శాతం లేకపోతే కూర అంత బాగుంటుంది. సో ఈ ఎసరంతా ఎగిరిపోయాక మనం పొడి మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మనం మటన్ చింత చిగురు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, తప్పకుండా మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వావ్, కలర్ఫుల్గా కలకల్లాడుతూ అసలు నోరూరించే చింత చిగురు మటన్ కర్రీ అయితే అయిపోయింది. మీకు కూడా నోరూరుతుంది కదా, అయితే తప్పకుండా మీరు కూడా చింత చిగురు మటన్ కర్రీని ట్రై చేయండి.